నమస్తే, welcome to STUDIO4NEWS. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ కొరకు ఏర్పాటు చేసిన కమిటీని రద్దు చేయాలని కోరుతూ శుక్రవారం రోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. జిల్లా కన్వీనర్ బత్తుల రంజిత్, కంటోళ్ల వెంకటస్వామి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వర్గీకరణ కమిటీలో మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారని, సెట్టింగ్ హైకోర్టు రిటైర్డ్ జడ్జితో కమిటీ వేయాలని, ఇప్పుడున్న కమిటీని తెలంగాణలోని మాలలు వ్యతిరేకించాలని వారు ఉన్నారు. కమిటీని రద్దు చేయకపోతే రాబో రోజులలో కాంగ్రెస్ పార్టీ నాయకులను గ్రామాల్లోకి రానివ్వమని, చంద్రబాబు నాయుడికి పట్టిన గతే రేవంత్ రెడ్డికి పడుతుందని కమిటీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్లు బొడ్డు లక్ష్మణ్, పురుషోత్తం, రత్నయ్య, గిరి, నాని, భోజన్న పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఎస్సీలను విడదీసే క్రమంలో సుప్రీంకోర్టు ఇటీవల ఆగస్టు 1 తేదీన ABCD వర్గీకరణ అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. ఇదే అంశాన్ని 2004లో ఇదే సుప్రీంకోర్టు ఎస్సీలంతా ఒకటే అని కొట్టివేయడం జరిగింది. మరి ఆ క్రమంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీని వెంటనే రద్దు చేయాలని కోరుతూ మన సుప్రీంకోర్టులో కూడా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక కమిటీ వాళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేయడం వలన అది సుప్రీంకోర్టులో కేసు ఉండడం మూలాన ఈ కమిటీని రద్దు చేయవలసిందిగా, మరి ఆ కేసు తేలే వరకు ఎటువంటి కమిటీలను నియమించొద్దని, మరి అది కూడా ఇద్దరు మంత్రులను, రాష్ట్ర మంత్రులను కూడా ఉంచకూడదని, ఏదైనా సుప్రీంకోర్టు లేదా హైకోర్టు రిటైర్డ్ జడ్జీలతోటి కమిటీ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
మిత్రులందరికీ, సోదరులందరికీ జై భీములు తెలియపరుస్తూ, మరి ఏదైతే నిన్న ఎస్సీ వర్గీకరణ చేయాలి అని కమిటీ వేశారో, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 5 సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీని పునః పరిశీలించి వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే గతంలోనే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2004లో భూసమేరా కమిటీని వేసి అప్పుడు చెల్లలేదు. మరి ఇప్పుడు ఎలా చెల్లుతుంది? అటువంటి పరిస్థితులు విడగొట్టే పరిస్థితులు తేవద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. మా ఎస్సీ మాలా మాదిగలను విడగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఇవన్నీ జరుగుతా కుట్ర పూరితమైనటువంటి కమిటీలను వేసుకుంటూ కాలం గడుపుతున్నారు. ఈ పద్ధతులను మానుకోవాలని సందర్భంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ నిర్మల్ జిల్లా తరపున కోరుతా ఉన్నాం. లేని ఎడల తీవ్రమైన ఆందోళన కార్యక్రమాలు చేపడుతూ హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో, సిట్టింగ్ జడ్జీలతో కమిటీలు వేయాలి, కానీ ఇటువంటి మోసపూరితమైన దొంగచాటున కమిటీలు వేసి పబ్బం గడుపుకోవడం మానుకోవాలని కూడా తెలియపరుస్తా ఉన్నాం. మరి నిర్మల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న మాలలంతా ఐక్యమత్యం ఉండి ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క నిర్ణయాలను అందరూ ఖండించాలని, మరి పోరాట ఉద్యమాలు చేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరైతే మాల వర్గానికి చెందినటువంటి మంత్రులు, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా బయటకు వచ్చి పోరాడాలని కోరుతా ఉన్నాం. మరి ఎమ్మెల్యేలు అయినటువంటి గడ్డం వివేక్ గారు ఇప్పటికే వచ్చి పోరాడుతున్నారు. అదేవిధంగా ఇతరులు కూడా వచ్చి సంపూర్ణమైన మద్దతు తెలిపి సహాయ సహకారాలు అందించి ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి ఊపిరిపోయాలని కోరుతా ఉన్నాం. జై భీమ్.